ఈ వీడియోలో మనం National Forensic Sciences University under the Minister of Home Affairs, Government of India వీళ్ళు 2026కి గాను రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి వేరియస్ పోస్టులకి. ఇక్కడ మనకి ఫార్మసీ వాళ్ళకి, ఎవరైతే ఫార్మసీ కంప్లీట్ చేసి డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారు. సో మొత్తం మన ఫార్మసీ వాళ్ళకైతే మాత్రం 24 పోస్టర్స్కి ఎలిజిబిలిటీ ఇచ్చారు. సో ఇది మనకి లాస్ట్ డేట్ వచ్చేలేకే జనవరి 18th last date ఇచ్చారు. సో మీరు ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. సో మామూలుగా ఓసీ, బి అండ్ బీసీ వాళ్ళకైతే 500 రూపీస్. అండ్ అదే మీరు లేడీస్ అయితే మాత్రం ఎలాంటి ఫీజు, హ్యాండిక్యాప్స్కి అండ్ లేడీస్కి అయితే ఎలాంటి ఫీజు ఉండదండి. సో మనకి ఈ పోస్టర్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అండ్ వాటి qualifications and not only pharmacy కాదండి, మిగతా పోస్టులు కూడా ఉన్నాయి. సో నేను ఓన్లీ ఫార్మసీ రిలేటెడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ కంప్లీట్ నోటిఫికేషన్ ఆన్లైన్లో మీకు లైవ్గా అప్లై చేసి చూపిస్తానండి. సో బోత్ మీకు ఈ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎలా అప్లై చేసుకోవాలో ఏందనేది. సో ఆ లింక్ క్లిక్ చేసుకుంటే మీకు పోర్టల్ ఓపెన్ అయ్యిద్ది. అక్కడి నుంచి మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్, అది కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియోలో మొత్తం మనం ఆ ప్రాసెస్ మొత్తం చూద్దాం. సో ఫస్ట్ మనకు వచ్చేలేకే మనకి నోటిఫికేషన్ అండి. చూడండి ఇది. So Minister of Home Affairs recruitment advertisement number NFSC number ఉంది చూడండి ఇక్కడ. సో మనకి పోస్ట్ 10/2025, 18/12/2025, మనకి 18th డిసెంబర్న రిలీజ్ అయింది నోటిఫికేషన్. ఇక్కడ పోస్టులు వచ్చేసరికి మనకు మొత్తం 7 పోస్టులు ఉన్నాయండి. Senior scientific officer, senior scientific officer, junior scientific officer, junior scientific officer, multimedia forensic. అలా మనకు వచ్చేలకే 7th one laboratory assistant అండి. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ మొత్తం 24 ఉన్నాయి. దీనిలో UR general category 12, EWS 2, OWOC 6 and SC 3, ST 1 అండి. సో ఇక్కడ మనకి అండ్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చి మనకి 28 ఇయర్స్కి ఇచ్చాడండి ఇక్కడ. సో రిమైనింగ్ రిలాక్సేషన్ కావాలనుకుంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ కావాలండి, రిమైనింగ్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మీకు ఇచ్చే లింక్ చూడండి, ఇక్కడ HTTP అది ఉంది కదా, ఆ లింక్ క్లిక్ చేసుకుంటే మీకు పోర్టల్ ఓపెన్ అయ్యింది. నేను చూపిస్తాను అది కూడా. అండ్ ఇవన్నీ రిమైనింగ్ పోస్టుల క్వాలిఫికేషన్. మన పోస్ట్ చూద్దాం ఫస్ట్ మంది. సో మనకు వచ్చేలేక పోస్టు ల్యాబొరేటరీ అసిస్టెంట్ అండి. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ చూడండి, the age should be 18 years to 27 years అండి. అండ్ ఇక్కడ సో ఇక్కడ process bachelor degree in one of the following subjects: physics, mathematics, botany, zoology or microbiology, biotechnology, physics and genetics, chemistry and biochemistry and pharma. అక్కడ చూడండి ఫార్మసీ. సో మనకు కూడా ఎలిజిబిలిటీ ఉంది ఫార్మసీ వాళ్ళకి కూడా. సో Pharmacy and forensic science. So ఈ ల్యాబొరేటరీ అసిస్టెంట్ కింద మనకి ఎలిజిబిలిటీ ఉందండి. సో ఇది మ్యాక్సిమం రిటన్ టెస్ట్ మీద బేసిస్ మీద తీసుకుంటా అన్నారు. సో ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే పోర్టల్లో ఆన్లైన్ రిజిస్టర్ మీ mail ID and phone number and పాస్వర్డ్తో మీరు ఫస్ట్ సైన్ అప్ అయ్యి దాని నుంచి క్రియేట్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ మీకు ఇచ్చారు చూడండి, జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓసీ వాళ్ళకి 500 రూపీస్ అండ్ ఎస్సీ ఎస్టీ కానివ్వండి, హ్యాండిక్యాప్డ్ కానీ ఉమెన్స్ కానీ ఎవరికి ఫీజు ఇలా ఎలాంటి ఫీజు పే చేయవసరం లేదండి. అండ్ ఇక్కడ రిమైనింగ్ మీకు డీటెయిల్స్ మొత్తం ఈ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఇచ్చారు. సో మీరు క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, మీరు ఎక్కడైనా వర్కింగ్ ఉంటే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, and me study related all study related certificate submit చేయాలి. ఒకవేళ మీరు వర్కింగ్ డే ఉండి వాళ్ళు మీరు ఈ జాబ్కి పంపించడానికి ప్రాబ్లం లేదా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవన్నీ తెచ్చుకోవడానికి ఇచ్చారండి ఇవన్నీ. సో ఇవన్నీ దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్. సో మనకి ఇక్కడ మనకి ఇచ్చిన దాని పక్కన చూడండి, ఇక్కడ మీకు లాస్ట్ పాయింట్ ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి section for post number 3, 4, 5, 6 and 7 will be on the base of merit of the marks obtained in the written test. So వీళ్ళు రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారని చెప్తున్నారండి. So purely on the written test basis మీదే ఈ 24 పోస్టులు మనకి రిక్రూట్మెంట్ జరిగిద్దండి. సో ఇది చాలామందికి తెలియదు నోటిఫికేషను. సో సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మిస్ చేసుకోబాకండి. సో అండ్ రిమైనింగ్ ఇందాక చెప్పాను కదండి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అన్ని సర్టిఫికేట్స్ ఇక్కడ మీకు అడుగుతున్నాడు. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను పోర్టల్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇందాక నేను పైన ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు లింక్ ఇచ్చాను కదండి, ఆ లింక్ క్లిక్ చేసుకుంటే పోర్టల్ అలా ఓపెన్ అయ్యిద్ది. సో ఈ పోర్టల్ ఓపెన్ అయింది, detail advertise for various scientific, ఇది పోర్టల్లో online application link for scientific and technical, ఇది క్లిక్ చేసుకుంటే మీకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిద్దండి. రిక్రూట్మెంట్ పోర్టల్ ఇక్కడ చూడండి, సైన్ ఇన్లో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటున్నాడు. కింద మనకు వచ్చి సైన్ అప్ ఉండిద్ది. సైన్ అప్కి వెళ్ళి సైన్ అప్ చేసుకుని ఇక్కడ మీ email ID, confirmation email, password, confirmation password, mobile number. చాలా ఈజీ అండి, ఏం ప్రాబ్లం లేదు. సో జస్ట్ నేను చేశాను చూడండి. నేను చేసుకున్న తర్వాత సో ఈమెయిల్ కన్ఫర్మేషన్ అడిగింది. ఈమెయిల్ కన్ఫర్మేషన్, మీరు ఈమెయిల్ కన్ఫర్మేషన్ చేసుకుంటే జస్ట్ ఈమెయిల్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత అది లాగిన్ చేసుకోవచ్చండి. సో ఆ లాగిన్ అంటే నేను ఫస్ట్ ఈమెయిల్ కన్ఫర్మేషన్ చేయాలి. లాగిన్ చేసుకున్న తర్వాత చూడండి, పోస్ట్ డిపార్ట్మెంట్ సెలక్షన్, పోస్ట్ ఏ పోస్ట్కి. సో మనం ఇందాక చెప్పుకున్నది ల్యాబొరేటరీ అసిస్టెంట్ కింద, అండ్ ఇక్కడ వచ్చి national forensic science university and అది అడ్వర్టైజ్ నెంబర్ అండ్ మీరు రిజర్వేషన్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓబీసీ అని పెట్టానండి. సో అది పిహెచ్డి క్యాండిడేట్ ఉందంటే మనకి ఇక్కడ ఈ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి ఫిజికల్ హ్యాండిక్యాప్ వేకెన్సీ కూడా ఉందండి. సో అందుకని అది అప్లికబుల్ అని అడుగుతుంది. అండ్ కేటగిరీ చూసుకుంటే మనకి వేకెన్సీ చూస్తుంది 3. అప్లై అని కొట్టంగానే ఈ ఫామ్ ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ మీకు అన్నీ మీ పర్సనల్ డీటెయిల్స్ అండి, మీ నేమ్, మీ మిడిల్ నేమ్, మీ date of birth, father name, ఓకేనా, మదర్ నేమ్ అండ్ మీ mobile number, country, address, ex service man అయితే అది, ఏదైనా ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీ డీటెయిల్స్, మీరు అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, మీ కంట్రీ అన్నీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీకు ఇక్కడ పక్కన సైడ్ నుంచి చూడండి, left hand side personal details, next education అండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు ఇవ్వాలి, 10th class, intermediate, diploma ఏది ఉంటే ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ చూడండి, రీసెర్చ్ కూడా అండి. మీరు పేపర్ పబ్లికేషన్స్ ఉన్నా సరే పేపర్ పబ్లికేషన్ గురించి ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ మిస్లీనియస్ అండ్ ఇక్కడ మీకు ఎంత టైం బట్టి జాయిన్ అవ్వడానికి అండ్ రిమైనింగ్ డేస్ మొత్తం అడుగుతున్నారు, అవి కూడా మీరు మెన్షన్ చేయాలి. లాస్ట్ డిక్లరేషన్ అండ్ అప్లోడ్స్కి వచ్చేలాగా చూడండి. అప్లోడ్స్కి వచ్చే passport, signature, 10th class certificate, PAN card కానీ caste certificate, no objection certificate ఈ అప్లోడ్ చేసి మొత్తం ప్రివ్యూ చేసుకుని సబ్మిట్ చేసుకోవచ్చు అండి. సో చెప్పాను కదండి, లేడీస్కి అయితే ఎలాంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లేదు. సో ఒకసారి ట్రై చేస్తే ఏముందండి, మనకి ఎగ్జామ్కి పడినప్పుడు మనకి చెన్నై కూడా ఎగ్జామ్ సెంటర్ ఉందండి. సో చెన్నై కూడా వెళ్ళి రాసుకోవచ్చు. ట్రై చేయండి అండి. అండ్ దీనికి రిలేటెడ్ డౌట్ ఉంటే నేను కమెంట్ సెక్షన్లో అడిగాను. Thank you అండి.